సత్తెనపల్లి గ్రామీణ ప్రాంతంలో రైతులకు కుచ్చుటోపీ వేసి పరారైన మిర్చి వ్యాపారి టీవీ సెవెన్ న్యూస్ ప్రతినిధి కె శ్రీనివాస్. ఆరుగాలం శ్రమించి పంటలు పండించిన రైతులు ఏదో ఒక రూపంలో మోసానికి గురవుతున్నారు. సత్తెనపల్లి గ్రామీణ ప్రాంతంలోని లక్కరాజు గార్లపాడుకు చెందినటువంటి ఓ మిర్చి వ్యాపారి అదృశ్యమైన ఘటన కలకలం రేపుతోంది. లక్కరాజు గార్లపాడు, అబ్బూరు, సత్తెనపల్లి, వడ్డపల్లి, నూట పదమూడవ తాళ్లూరు, ఎర్రగుంట్లపాడు తదితర గ్రామాల్లో రైతుల అంగీకారంతో సదరు వ్యాపారి ఏటా మిర్చి తూకాలు వేసి వాహనాల్లో లోడు చేసుకుని తరలించేవారు. గుంటూరులో బడా వ్యాపారులకు విక్రయించి రైతులకు సగదు నగదు చెల్లించేవారు. ప్రస్తుత సీజన్లోనూ సుమారుగా యాభై మంది రైతుల నుంచి సుమారు రెండు కోట్ల విలువైన మిర్చి సేకరించి గుంటూరులోని ఓ గోదాంలో నిల్వ చేశారని, సోదరుడి సహాయంతో కొన్ని దుకాణాలకు నమూనాలు పంపి విక్రయించారని రైతులు ఆరోపిస్తున్నారు. నగదు కోసం ఆయన ఇంటికి వెళితే సుమారు పది రోజులుగా కనిపించడం లేదని చెబుతున్నారు. కొందరు బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నట్లుగా సమాచారం.
తిరుమలరావుకి ఇరవై రెండో తారీఖు వేసామండి. డబ్బులు ఎప్పుడంటే నాలుగో రోజు ఇస్తానండి. ఇస్తానని ఆ నుంచి నాలుగు రోజులు మించి ఇంకా నాలుగు రోజులు దాటినాక ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిందండి. కాని రావట్లేదు. ఏ చేసిన వాళ్ళ కుటుంబం లేదు, భార్య పిల్లలు లేరు, వాళ్ళు అత్తామామలు లేరు, ఎవరు కాని రాకుండా పోయారండి. ఇది అండి.